ఆఫీస్కి వెళ్ళే టైంలో ఒక గంట సేపు ఆగకుండా వర్షం పడితే మీరేం చేస్తారు? ఆఫీస్కి వెళ్తారా లేదంటే డుమ్మా కొట్టేస్తారా? కామెంట్ చేయండి. నేనైతే వర్షంలోనే ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఆఫీస్కి వెళ్ళగానే నాకెందుకో ఏదైనా స్పైసీగా తినాలనిపించింది. లక్కీగా మా ఆయన ఇంటి దగ్గరే ఉండటంతో నేనైతే వాట్సాప్లో ఒక చిన్న మెసేజ్ అయితే చేశాను, స్పైసీగా ఏదైనా తినాలనిపిస్తుంది చేసి పెట్టవా అని. ఇంక ఇంటికి వచ్చేసరికి మా ఆయన వంట అయితే స్టార్ట్ చేశారు, మష్రూమ్ కర్రీ బగారా రైస్. నేను వచ్చేసరికి ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. ఇంకా మా ఆయన ఉండి నువ్వు ఫ్రెష్ అయ్యిరాపో అంతలోపు అయిపోతుంది తిందామా అన్నాడు. ఇంకా మనం ఆగుతామా, వెంట వెంటనే వెళ్ళి ఫ్రెష్ అయిపోయి రాగానే ఇంకా ఫుడ్ అంతా రెడీగా పెట్టేశారు అక్కడ. ఇంకా తిన్నాము. తినగానే అలా రెస్ట్ తీసుకొని ఇంకా పడుకుంటూ మొబైల్ చూసుకుంటూ ఉండగా మా ఆయనకి నేను పాడిన సాంగ్ అయితే కనిపించింది. ఆ సాంగ్ చూసిన తర్వాత మా ఆయన రియాక్షన్ ఏంటో ఒకసారి చూపిస్తాను, చూసేసేయండి.
అయ్యారు నిన్న వచ్చిన అదే.
చూసారు కదా రియాక్షను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Bye bye.